మొందా తుఫాన్ వర్ష ప్రభావంతో శ్రీకాళహస్తిలో నీట మునిగిన ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ సరుకులను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ సంయుక్తంగా పంపిణీ చేశారు. శ్రీకాళహస్తిలోని భాస్కర్పేటలోని చేనేత కార్మికులకు యాభై కిలోల రేషన్ బియ్యం, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో ఎర్రగడ్డలు, ఒక కిలో బంగాళాదుంపలు, ఒక కిలో చక్కెర, మొత్తం ఆరు వస్తువులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మొందా తుఫాన్ బాధితులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలోకి ప్రజలకు ప్రతి కుటుంబానికి యాభై కిలోల బియ్యంతో పాటు పప్పు, నూనె, ఉల్లిపాయలు, బంగాళాదుంప, చక్కెర ఉచితంగా పంపిణీ చేయనుంది. చేనేత కార్మికులు అండగా కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచితంగా అందజేయడం, జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయడం లాంటి పలు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి చేనేత కార్మికులను ఆదుకుంటుందని తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని చేనేత కార్మికులకు మరియు కళంకారీలకు ఏకం చేసి చేనేత కార్మికులు మరింత అభివృద్ధి, ఆర్థిక స్వలంబన కలిగే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతి పర్యటనలో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పలు అటవీ భూముల సమస్యలను ఆయన దృష్టికి తీసుకుని పోయామని తెలిపారు. ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు హామీలు ఇచ్చారని తెలియజేశారు. రానున్న అసెంబ్లీ సమావేశాలలో చేనేత కార్మికుల సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావిస్తారని తెలియజేశారు.
దగ్గర కూడా నీళ్లు రావడం జరిగింది. యానిమల్స్ అంటే ఏవైతే క్యాటిల్స్ ఉన్నాయో అది కూడా చనిపో చనిపోవడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరితో పాటు చేనేత కార్మికుల పరిస్థితి ఏంది, ఈ రెండు నెలల నుంచి వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఇబ్బంది ఉన్నా లేకుంటే పని చేసుకోకపోయినా వర్షాలు పడ్డా ఏం జరిగినా కూడా వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి పెద్ద మనసు చేసుకొని మరి అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నోరా నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కలిసి మంచి ఆలోచనతో ఈరోజు మగ్గాలు వేస్తున్న వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళు కూడా చూడాలా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా పట్టించుకోవాలా, వాళ్ళకు కూడా మరి చేయూత ఇవ్వాలా అని చెప్పి ఈరోజు బ్రహ్మాండంగా మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా ఎవరైతే రిజిస్టర్డ్ ఉన్నారో ఒక్కొక్క దాల్ పప్పు అయితే ఉందో ఒక కిలో ఇవ్వడం జరిగింది. ఒక లీటర్ ఆయిల్, ఒక కిలో ఆనియన్స్, టమాటాలు ఒక కిలో, షుగర్ అంటే తీపిది షుగర్ అయితే ఉందో అది అదొక కిలో అందరికి కూడా ఎవరైతే రిజిస్టర్డ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మని చెప్పారు.
ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు గత వారం వచ్చినటువంటి మెందా తుఫానికి నష్టపోయినటువంటి వారందరికీ కూడా ఈరోజు మన ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, అదే రకంగా మన శాసనసభ్యులు వారు సుధీర్ రెడ్డి గారు, మిగతా కూటమి నాయకులందరూ కూడా కలిసి భాస్కర్పేటలో ఉన్నటువంటి వీవర్స్ ఎవరైతే ఉన్నారో చేనేత వాళ్ళందరికీ కూడా ఉదయం లేచి సరుకులు ఆ పది రోజులు వాళ్ళకి పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది కాబట్టి మగ్గాల దగ్గరకు పోయే పరిస్థితి లేదు, నేసే పరిస్థితి లేదు. వారు అదే రకంగా వారి ఆహార పరిస్థితి కూడా ఏదైతే ఉందో అవన్నీ కూడా నష్టపోయిన పరిస్థితి కదా, అవన్నీ కూడా ప్రభుత్వం ఈరోజు వారికి బియ్యము, ఉప్పు, పప్పు, అదే రకంగా ఆయిలు, అది చక్కెర, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బహదూర్పేటలో ఆరో వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.